హాయ్, నమస్తే. ఈరోజు మీకోసం ఒక మంచి టాపిక్, ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్. కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఎన్నెన్నో సంక్షేమ పథకాలు, చట్టాలు రూపొందించామని చెప్పుకుంటున్నప్పటికీ అవి ఆచరణలో అమలు కావడం లేదు. ఇందుకు ఏ రంగమూ పరిశ్రమ మినహాయింపు కాదు. ఎప్పుడు శ్రమదోపిడికి గురవుతూ స్పిన్నింగ్ మిల్లుల్లో పనిచేస్తున్న మహిళా కార్మికులు కేవలం తిండికి బట్టకి తప్ప ఏమాత్రం మిగిల్చుకోలేని జీవన చిత్రాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పద్నాలుగులో స్త్రీ విముక్తి సంఘటన వారు ప్రచురించిన కష్టజీవి మహిళల జీవన సంఘర్షణ అనే పుస్తకం నుండి స్పిన్నింగ్ మిల్లులో మహిళా కార్మికుల జీవన చిత్రం అనే అంశం. ఈ నివేదికను ఎంతో సమయాన్ని కేటాయించి చాలా సమాచారాన్ని సేకరించి మనకు అందించిన ఎస్ లలిత గారికి హృదయపూర్వక అభినందనలతో మీ Internet Akkayya. వాతావరణం నుండి, క్రిమి కీటకాదుల నుండి మనల్ని కాపాడే వస్త్రాల తయారీకి ముందు ఎన్నో దశల్లో వేలాది మంది కార్మికుల శ్రమ వినియోగింపబడుతుంది. ప్రతి రైతాంగం నుండి జిన్నింగ్, స్పిన్నింగ్, వీవింగ్ మిల్లుల కార్మికుల వరకు అందరి శ్రమ ఫలితమే మనం ధరిస్తున్న వస్త్రాలు. ఈ స్పిన్నింగ్ మిల్లులు ప్రధానంగా గుంటూరు జిల్లా ఐదవ నెంబర్ జాతీయ రహదారి వెంబడి చిలకలూరుపేట వరకు, కొంతమేర ప్రకాశం జిల్లాలోనూ విస్తరించి ఉన్నాయి. రాష్ట్రంలో సుమారు డెబ్బై మిల్లులు పనిచేస్తుండగా ఒక్కొక్క మిల్లులో మూడు వందల నుంచి వెయ్యి మంది వరకు కార్మికులు పనిచేస్తుంటారు. వీరిలో ఎనభై శాతం మంది మహిళా కార్మికులే. యంత్రాలను శుభ్రం చేసే కార్మికులు, స్వీపర్లు, పారిశుద్ధ్య కార్మికులు తమ తమ పనులు చేస్తూ ఉంటారు. స్పిన్నింగ్ మిల్లులో చేనేత కార్మికులు ఉపయోగించే చిలప నూలును తయారు చేసే ఒక విభాగం ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ పనిలో పూర్తిగా మహిళా కార్మికులే పనిచేస్తుంటారు. టార్గెట్ విధించడం ద్వారా వీరి చేత నిర్విరామంగా పనిచేస్తుంటారు. మొత్తం పనంతా దాదాపు మహిళా కార్మికులే చేస్తుంటారు. వీరిని అజమాయిషీ చేసే మేస్త్రులు దాదాపు సగం మంది పురుషులే. ఇక సూపర్వైజర్లు, మెకానిక్లు, ఎలక్ట్రీషియన్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, వివిధ స్థాయిలో పనిచేసే మేనేజర్లు దాదాపు పురుషులే ఉంటారు.
క్రింది స్థాయిలో పనిచేసే వారందర్నీ వర్కర్లుగా పిలుస్తారు. ప్రతి పదిహేను ఇరవై మంది వర్కర్లకు ఒక మేస్త్రి ఉంటారు. వీళ్ళు రోజు కార్మికులు మిల్లులకు వచ్చేలా చేయడం, కొత్త కార్మికులను పరిచయం చేస్తుంటారు. కార్మికుల్ని మిల్లుకు తెచ్చినందుకు గాను కంపెనీ ఒక్కో కార్మికుడికి నెలకి వంద రూపాయల చొప్పున మేస్త్రికి చెల్లిస్తుంది. అన్ని స్పిన్నింగ్ మిల్లుల్లోనూ ఎనిమిది గంటల షిఫ్ట్లే నడుస్తున్నాయి. కానీ ఎనిమిది గంటల్లో ఒక్క నిమిషం కూడా విరామానికి అవకాశం లేదు. అనేక మిల్లుల్లో మనం పర్యటించినప్పటికీ ఎక్కడా కార్మికులు తమంత తాము మమ్మల్ని గమనించడం జరగలేదు. అంటే ఎంత తీవ్రమైన పని ఒత్తిడిలో వారున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మధ్యలో పక్క కార్మికుడు భోజనానికి వెళితే తమ యంత్రంతో పాటు పక్క యంత్రాన్ని కూడా నడపాల్సి ఉంటుంది. అంటే ఒక్కరే ఇద్దరు పని చేయాల్సి వస్తుంది. ఒక్క యంత్రంలోనే దృష్టి మరల్చలేనంత పనిచేస్తున్న కార్మికుడు రెండు యంత్రాలతో ఎలా పరుగుపెట్టాలో తేలిగ్గా ఊహించవచ్చు. అలా ఒకరి తర్వాత మరొకరిని భోజనానికి పంపి ఉరుకులు పరుగులతో పని చేయిస్తారు. కాని అరగంట కూడా యంత్రాన్ని ఆపడం జరగదు. స్పిన్నింగ్, ఆటోకోన్ విభాగాల్లో ఒక్కో యంత్రానికి రెండు వైపులా పని నడుస్తుంది. ఒకవైపు మాత్రమే నడపాల్సిన కార్మికుణ్ణి వన్ సైడర్ అని, రెండు వైపులా చేస్తే టూ సైడర్ అని, మూడు వైపులా చేస్తే త్రీ సైడర్ అని, రెండు మిషన్లు పూర్తిగా నడిపితే ఫోర్ సైడర్ అని పిలుస్తారు. వన్ సైడర్కి నూట నాలుగు రూపాయలు చెల్లిస్తే మిల్లులో నలుగురు కార్మికుల పని ఒకరి చేత చేయించి ఫోర్ సైడర్కి నూట యాభై రెండు రూపాయలు చెల్లిస్తున్నారు. అంటే ఒక ఫోర్ సైడర్ ద్వారా రెండు వందల అరవై నాలుగు రూపాయలు, ఒక త్రీ సైడర్ ద్వారా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు, ఒక టూ సైడర్కి నూట ఇరవై రూపాయలు చెల్లించి ఎనభై ఎనిమిది రూపాయలు లాభం పొందుతున్నారు. కానీ కార్మికులు మాత్రం తమ నైపుణ్యానికి తమకి అదనపు వేతనం అందుతున్నట్లు భావించడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు పనిచేసినా తిండి బట్టకే తప్ప ఏమాత్రం మిగిల్చుకోలేని కార్మికులు రోగాలకు, ఇంటి శుభకార్యాలకు, అశుభకార్యాలకు యజమానుల నుండి అప్పు పొందగా తప్పని పరిస్థితి ఉంది. మిల్లులో పనిచేసే కార్మికులలో ఎక్కువ మంది శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సా ప్రాంతాల వారే కనిపిస్తారు. దాదాపు వీరందరూ దళితులే. దూర ప్రాంతాల నుంచి పొట్ట చేత పట్టుకుని వలస వచ్చిన కార్మికుల కుటుంబాలకు ఎంతో కొంత అడ్వాన్స్ ఇచ్చి తమకు కట్టుబడి ఉండేలా చేసుకుంటారు యాజమాన్యం. స్పిన్నింగ్ మిల్లుల్లో కనీస వేతనము ఎనభై రూపాయలు. నెలకి సగటు పనిదినాలు ఇరవై నాలుగు కాబట్టి వారి నెలసరి ఆదాయము రెండు వేల రూపాయలు మాత్రమే. దీనిలో లోన్ తాలూకు కటింగ్ పోను చేతికొచ్చే జీతంలో కుటుంబాన్ని నడపలేక మహిళలు రోజుకు రెండు షిఫ్ట్లు పనిచేయడం చాలా సహజమైన విషయం కాగా అదురుగా మూడు షిఫ్ట్లు చేసేవారు కూడా కనిపిస్తారు.
ఇలా రెండు షిఫ్టులు, మూడు షిఫ్టులు పనిచేసేవారు నిద్రవేళలో పని మీద దృష్టి పెట్టలేక స్పిండర్, సింప్లెక్స్ వంటి చోట్ల తీవ్ర ప్రమాదాలకు గురవుతూ ఉంటారు. పేరుకి మిల్లులో హాస్పిటల్ ఉన్నప్పటికీ క్వాలిఫైడ్ డాక్టర్ అందుబాటులో ఉండరు. ఎంత కష్టపడి ఓటీ చేస్తే లభించేది మాత్రం పన్నెండు రూపాయలే. ఇలా మూడు షిఫ్ట్లు పనిచేసినా అప్పు తీరక, కుటుంబాలు గడవక తమ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల ముక్కుపచ్చలారని చిన్నారులు కూడా బాలకార్మికులుగా మార్చి కుటుంబ భారాన్ని వారి చేత మోయించాల్సిన దుర్భర పరిస్థితిలో స్పిన్నింగ్ మిల్లు కార్మికులున్నారు. ఈ పిల్లలకు మామూలు కార్మికుల కంటే ఇరవై రూపాయలు తక్కువ వేతనాన్ని చెల్లిస్తూ వారి చేత పెద్దలతో సమానమైన శ్రమ చేయిస్తూ యాజమాన్యాలు లబ్ధి పొందుతున్నాయి. కార్మిక హక్కుల్ని కాపాడుతున్నామంటూ ప్రభుత్వాలు నియమించిన కార్మిక శాఖ యజమానుల మోచేతి నీళ్లు తాగుతూ బాల కార్మిక వ్యవస్థపై కానీ నికృష్ట పని పరిస్థితులపై కానీ చర్య తీసుకోకపోగా కనీసం వెల్లడి కావడానికి కూడా బాధ్యత వహించటం లేదు. భార్యాబిడ్డలు ఈ విధంగా రెండు షిఫ్ట్లు, మూడు షిఫ్ట్లు పనిచేసి కుటుంబాన్ని నడుపుతుంటే పాపులైన పురుష కార్మికులు తాగుడుకు బానిసలై కనీస సగం రోజులు కూడా పనిచేయకపోగా తమ సంపాదన చాలక భార్యాబిడ్డల కష్టార్జితాన్ని కూడా మద్యానికి తగులేయడం, తాగిన మైకంలో భార్యాబిడ్డల్ని చావబాదటం దాదాపు అన్ని కుటుంబాల్లో కనిపించే సామాన్య చిత్రం. స్పిన్నింగ్ మిల్లులు ఉన్న ప్రాంతంలో మద్యం వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. కార్మికుల క్వార్టర్లకు మద్యం అందుబాటులో ఉండడంలో యాజమాన్యాల వ్యూహం ఉంది. ఒకవైపు కార్మికుల ఆదాయాన్ని మద్యం రూపంలో కొల్లగొట్టి వారిని నిరంతరం పేదలుగా ఉంచి వారి చేత పని చేయించుకోవడం, మరో మరోవైపు వారిని మత్తులో ఉంచి పని పరిస్థితుల గురించి, శ్రమ దోపిడీ గురించి ఆలోచించకుండా చేయడం, తాగుడు, వ్యభిచారం లాంటి అనారోగ్యకర సంస్కృతిని వ్యాపింపచేయడం ద్వారా వారి ఆలోచనలను వాటి చుట్టూ తిప్పుతూ సామాజిక చైతన్యానికి, తమ జీవన పరిస్థితుల గురించి ఆలోచనలకు దూరం చేయడం యాజమాన్యాల వ్యూహం. మహిళా కార్మికులు పేదరికాన్ని ఆసరా చేసుకుని పురుష సూపర్వైజర్లు, మేనేజర్లు మహిళా కార్మికులను లైంగికంగా వేధిస్తారు. మహిళల్ని నోరెత్తనీయకుండా మేస్త్రులు కంట్రోలు చేస్తారు. కార్మికులు మరో మిల్లుకు పోకుండా నిర్బంధిస్తారు, బెదిరిస్తారు. యాజమాన్యాలు ఇలాంటి వైఖరులను పరోక్షంగా ప్రోత్సహిస్తుంటారు. కార్మికుల మధ్య వివిధ రూపాల్లో కలహాలు సృష్టించి వారిని అనేకంగా ఉంచడం మరో వ్యూహం. ఇలాంటి అమానవీయ పరిస్థితుల మధ్య దశాబ్దాలుగా పనిచేస్తున్న ఏ విధమైన గుర్తింపు లేని దైన్యస్థితి మహిళా కార్మికులది. మిల్లుల్లో సూపర్వైజర్లు, మేనేజర్లు వంటి ఐదు శాతం లోపు కార్మికులకే పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు ఉంటాయి.
మిల్లు లోపల గాలిలో కంటికి కనిపించని సన్నని దారపు పోగులు ఉంటాయి. ఇవి ముక్కుల ద్వారా ఊపిరితిత్తుల్లో చేరి ఆస్తమా వంటి శ్వాసకోశ సంబంధ వ్యాధులు కలిగిస్తాయి. దీని నుండి కార్మికులకు భద్రత కల్పించడానికి యాజమాన్యం అందించాల్సిన నోస్ ఫిల్టర్ను కూడా అందించడం లేదు. క్రిందపడ్డ దారపు దూది పోగులను నిరంతరం చిమ్ముతూ కనిపించే స్వీపర్లు అత్యంత త్వరగా ఈ వ్యాధి బారిన పడే అవకాశం ఉంది. తమ ఉత్పత్తిలో వేగం కోసం మిల్లు లోపల ఆవిరి ద్వారా కృత్రిమంగా తేమతో కూడిన వెచ్చని వాతావరణాన్ని ఏర్పరుస్తారు. ఆ వేడి వల్ల తీవ్రమైన ఉక్కపోత, చెమటల మధ్య కార్మికులు పరుగులు పెడుతుంటారు. ఎనభై శాతం మంది మహిళా కార్మికులు పనిచేస్తున్న స్పిన్నింగ్ మిల్లుల్లో తగినన్ని మరుగుదొడ్లు ఏ ఒక్కచోటా లేవు. ఉన్న మరుగుదొడ్లలో కనీసం నీటి వసతి కూడా ఉండదు. ఇలాంటి మరుగుదొడ్లను ఉపయోగించడం వల్ల మహిళా కార్మికుల్లో జననావయవాలకు ఇన్ఫెక్షన్ సోకడం జరుగుతుంది. మిషన్లో మధ్యలో ఎక్కడైనా దారం తెగితే తదేకంగా చూస్తూ దాన్ని అతకాలి. సంవత్సరాలుగా అదే పని చేయడం వల్ల కంటిచూపు మందగించడం అందరికీ ఎదురవుతుంది. పని నేర్చుకోగలుగుతారని, అనారోగ్య సమస్యలు త్వరగా బయటపడకుండా ఉంటాయని పదిహేను ఇరవై సంవత్సరాల యువతులకు అది అధిక ప్రాధాన్యత ఇస్తారు. మొత్తం మహిళా కార్మికుల్లో వివాహిత మహిళలు అతి కొద్ది మందే ఉంటారు. శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సా లాంటి దూర ప్రాంతాల నుండి వచ్చి పనిచేస్తున్న కార్మికులకు క్వార్టర్లో గదులు కేటాయించేందుకు రకరకాల షరతులు విధిస్తారు. ఆ ఇరుకు గదులలో కేటాయించిన సామూహిక మరుగుదొడ్లు నీటి సమస్య వల్ల అపరిశుభ్రతకు నిలయంగా ఉంటాయి. క్వార్టర్లు దొరక్క బయట నుండి వచ్చే కార్మికులు తమ కూలి నుంచి ఆటోకు ఎక్కువ డబ్బులు కేటాయించలేక ఒక్కొక్క ఆటోలో ఇరవై ఇరవై ఐదు మంది ప్రయాణం చేస్తుంటారు. కూలీలు కార్మికుల్ని లారీలలో రవాణా చేస్తుండగా ఆ బాధలు పడలేక మరో మిల్లుకు ఆటోలో వెళ్తున్న కార్మికులు అనేక మంది మనకు కనిపిస్తారు. ఈ దుర్భర పరిస్థితులు బయట ప్రపంచానికి ఎక్కడ వెల్లడవుతాయోనని యజమానులు, అలా జరిగితే తమ ఉద్యోగాలు ఎక్కడ ఊడతాయోనని సూపర్వైజర్ల నుంచి మేనేజర్ల దాకా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మనం ఈ మిల్లులో పరిస్థితులను పరిశీలించడానికి అనేక అడ్డంకులు ఎదుర్కోవలసి వచ్చింది. ఎక్కడా ఫోటోలు తీసేందుకు ఒప్పుకోలేదు. కార్మికుల్లో ఎక్కడైనా సంఘటితత్వం కనిపిస్తే వెంటనే యాజమాన్యం వారిని విభజించి వేరువేరు విధులకు కేటాయించటం, అవసరమైతే తొలగించటం, కార్మికుల ప్రతి కదలికను సీసీ కెమెరా ద్వారా గమనించడం చేస్తుంది. ఈ మిల్లుల్లో యువతులు, మహిళలు రోజుకు పన్నెండు పద్నాలుగు గంటలు విరామం లేకుండా చాకరీ చేస్తున్నారు. వీరికి అతి తక్కువ కూలీ ఇస్తూ రేపటికి ఉద్యోగం ఉంటుందో లేక ఊడుతుందో తెలియని అనిశ్చిత స్థితిలో నిరంతరం ఉంచుతారు. ఫ్యాక్టరీలో నివాసాల దగ్గర అడుగడుగునా లైంగిక వేధింపులు పొంచి ఉంటాయి. కళ్ళు తిరిగిపోయే భారీ యంత్రాల మధ్య మహిళలు అత్యంత నైపుణ్యంతో, వేగంతో యంత్ర మానవుల్లాగా పనిచేస్తుంటారు. అతి అతి తక్కువ కాలంలో అనారోగ్యాలకు గురై మిల్లు నుండి నెట్టివేయబడుతుంటారు. మహిళల, పిల్లల శ్రమని మిల్లుల యాజమాన్యం ఎంత బహిరంగంగా, కారు చవకగా దోచుకుంటున్నారో, లాభాల కోసం ఎంతటి దోపిడికి హింసకు పాల్పడుతున్నారో చూపించే ప్రత్యక్ష ఉదాహరణ ఈ స్పిన్నింగ్ మిల్లులు.